దేవుళ్ళపై భక్తితో చాలా మంది వందల కిలోమీటర్లు కూడా నడిచి ఆ దేవుణ్ణి దర్శనం చేసుకుంటారు. కానీ రాజకీయ నాయకులకు, సినిమా నటులకు ఆ ఆరాధన కొద్దిగా తక్కువ. కానీ అక్కడక్కడ కనిపిస్తుంటారు. అది భక్త్యా, మూఢభక్త, విపరీతమైన విశ్వాసమా, ఆరాధన మనకు తెలియదు. కానీ ఇక్కడ మాత్రం మనకు ఒక విచిత్రమైన వింతైన సన్నివేశం కనపడుతుంది. తాడేపల్లి ప్రాంతానికి స్వయంగా నడుచుకుంటూ వెళ్ళి ఇప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని స్వయంగా కలవటానికి ఆయన వీరాభిమానొకతను తెలంగాణ హనుమకొండ ప్రాంతం నుంచి మంగళవారం బయలుదేరుతున్నారు. అసలు వై.యస్. జగన్ అంటే ఆయనకు ఎందుకు అభిమానం కలిగింది? వారి యొక్క రాజశేఖర రెడ్డి గారి దగ్గర నుంచి ఇది ఉందా, లేకపోతే జగన్ కలవటానికి padayatra అనే అంశాన్ని ఆయన ఎందుకు ఎంచుకున్నారు? ఇవన్నీ కూడా మన అరుణ్ని అడిగి తెలుసుకుందాం. అరుణ్ ఇప్పుడు ల్యాబ్ టెక్నీషియన్ సంబంధించి అంటే మెడికల్ టెక్నీషియన్ గా పనిచేస్తున్నారు. అసలు ఈ ఉద్దేశం ఎలా కలిగిందో ఆయన్ని అడిగి తెలుసుకుందాం. వై.యస్. జగన్ కలుసుకోవాలనే ఆలోచన ఎందుకు ఇంట్రెస్ట్ కలిగింది?
ఏ రాజకీయ వ్యక్తి అయినా కూడా ఈ సొసైటీలో ప్రజెంట్ గా ఒక నిరుపేద మీద ఎవరు కూడా ఇంట్రెస్ట్ చూపెట్టరు. కానీ అన్న వైఎస్ జగన్ జగన్ అన్న మనకు ప్రతి ఒక్క విద్యార్థికి నలభై రెండు లక్షల ముప్పై నాలుగు వేల ఇరవై రెండు మూడు వందల ఇరవై రెండు మంది విద్యార్థులకు వారికి నిత్యావసరమైనటువంటి వాళ్ళు వాళ్ళకి కావాల్సిన బ్యాగ్స్ కానీ, వాళ్ళకి కావాల్సినటువంటి టై, బెల్ట్, షూస్, సాక్స్లు కానించి మొదలు పెడితే బ్యాగ్, టెక్స్ట్ బుక్స్ ప్రతి ఒక్కటి ఇచ్చుకుంటూ, అంతేకాకుండా ఎవరో తల్లి బిడ్డల కోసం అన్న రిటర్న్ గా ఏటా పదిహేను వేల రూపాయలు చొప్పున అమ్మ ఒడి అంటూ వాళ్ళకి ఇచ్చుకుంటూ వాళ్ళ పిల్లల భవిష్యత్తు కోసం, ఎవరో పిల్లల భవిష్యత్తు కోసం అన్న కృషి చేస్తూ వారికి డబ్బులు ఇస్తూ వారి యొక్క భవిష్యత్తు కోసం ఎంతగానో చదివిస్తున్నాడు.
రైట్, అయితే ఒక్క నిమిషం. నిజానికి అంటే అమ్మ ఒడి ఆ పథకం తర్వాత విద్యా దీవెన రెండు కార్యక్రమాలు నీకు నచ్చాయి. కానీ ఫస్ట్ ప్రాబ్లం ఎక్కడ ఎక్కడ వస్తుంది అంటే, ఎవరు ఈ విషయం చెప్పినా నేను తాడేపల్లికి నడక మీద బయలుదేరుతున్నా అంటే పాదయాత్రగా బయలుదేరుతున్నా అంటే అది పూర్తిగా ఆంధ్ర, ఇది తెలంగాణ, రెండు రాష్ట్రాలు వేరు, ముఖ్యమంత్రులు వేరు, పరిస్థితులు వేరు. నీకు అసలు ఆ ఉద్దేశం మంచి పథకాలు పెట్టినా కూడా నరేంద్ర మోడీ పెడుతుండొచ్చు ప్రధానమంత్రి, ఇంతకుముందు కేసీఆర్ ఇక్కడ పెట్టొచ్చు, ఇప్పుడు రేవంత్ రెడ్డి పెడుతుండొచ్చు. మరి వాళ్ళ మీద కలగని అభిమానం ఒక జగన్ మీద ఎందుకు కలిగింది?
ఈ సొసైటీలో చూసుకుంటే మన గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయి, ఇక్కడ కాలేజెస్ ఉన్నాయి. ఏ స్కూల్ కైనా ఏ కాలేజ్ కైనా మన తెలంగాణ కాకుండా ప్రతి రాష్ట్రానికి, మనకున్న ప్రతి రాష్ట్రానికి వెళ్ళి చూడండి, ఎక్కడైనా కూడా వైఎస్ జగన్ అన్న కట్టించినటువంటి, ఆంధ్రాలో కట్టించినటువంటి స్కూల్స్ కాలేజ్ లాగా వేరే రాష్ట్రంలో ఉంటే వాడికి ఒకటి అన్నట్టుగా నేను చెప్పింది అర్థమవుతుంది. ఏ సొసైటీలో కూడా ఇప్పుడు ఇరవై ఎనిమిది రాష్ట్రాలలో ఒక రాష్ట్రం గురించి మాట్లాడుకుంటున్నారంటే అది ఆంధ్రప్రదేశ్. ఏ సొసైటీలో కూడా మధ్యాహ్న భోజనం కానీ వారు పెట్టిన పథకం కానీ ఈ సొసైటీలో అసలు లేనే లేదు. అసలు విద్యార్థులను ఆ, రాజకీయ వ్యక్తులు అసలు సపోర్ట్ చేయరు. ఎందుకంటే సపోర్ట్ చేస్తే ఎక్కడ విద్యార్థులు లేచి ప్రశ్నించే గొంతులు లేస్తాయని చెప్పేసి ఆలోచించే ఈ సొసైటీలో అలాంటి ఉన్నటువంటి సిచ్యువేషన్లో వై.యస్. జగన్ అన్న ఒకటో క్లాస్ నుంచి మొదలు పెడితే కళాశాల వరకు ఏ ఒక్కరు కూడా ఓటు హక్కు ఉండదు. మినిమం ఎయిటీన్ ఇయర్స్ తర్వాతనే ఓటు హక్కు అనేది ఉంటుంది. కాకపోయినా వాళ్ళ వాళ్ళ తరఫుకెళ్ళి అన్నకు ఓటు కానీ ఇలాంటి కూడా వాళ్ళకు వాళ్ళ నుంచి లాభం రాకపోయినా కూడా వారి మీద ఇంట్రెస్ట్ పెట్టి వారి యొక్క భవిష్యత్తు ఉండాలన్నట్టుగా వాళ్ళ తండ్రి యొక్క ఆ ఎలాగైతే వాళ్ళ తండ్రి అయితే ఎలాగైతే చేస్తాడో సేవలు, అదే విధంగా అనేక నిరుపేదల ప్రజల గురించి అంతటి గొప్ప చేస్తున్నారు. అంతేకాకుండా రెండు లక్షల చిల్లర గవర్నమెంట్ జాబులు, నాలుగు లక్షల యాభై వేల అవుట్ సోర్స్, పదహారు లక్షల ప్రైవేట్ సంస్థలు తీసుకొచ్చిండు, పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొచ్చిండు. అంతేకాకుండా ఇంకా ఎన్నెన్నో ఇంకా ఎన్నెన్నో సేవలు చేసిండు. అలాంటి సేవలు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఒక జాబులు చూసుకుంటే ముప్పై వేల చిల్లర జాబులు కేవలం టీడీపీ ఇచ్చింది. ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు ప్రజెంట్గా ఉన్నటువంటి ఈ సంవత్సరం వరకు అన్నిచ్చినటువంటి జాబులు రెండు లక్షల ముప్పై వేల చిల్లర. అంటే దానికి దీనికి పోల్చుకుంటే ఒక దాంట్లో అట్లీస్ట్ ఒక ఆవ గింజంతా కూడా వాళ్ళు ఏ సేవ పరిచర్య చేయలేదు.
రైట్ అరుణ్, అయితే నువ్వు అంటే మొత్తం స్టాటిస్టిక్స్ తో సహా, నీకు మ్యాథమెటిక్స్ ఇష్టం కాబట్టి స్టాటిస్టిక్స్ తో సహా నువ్వు చెప్పావు. Okay, good. కానీ నీ ఫ్రెండ్స్ కానీ నీకు తెలిసిన వాళ్ళ నేబర్లు కానీ ఈ విషయం చెప్తే యాక్సెప్ట్ చేస్తారా? అరే అటువంటివి మన దానిలో కూడా సగం అవుతున్నాయి కదా, నీకు ఆ జగన్ అంటే ఎందుకు, వేరే రాష్ట్ర ముఖ్యమంత్రి మీద అంత అభిమానం ఎందుకు అనేవరని అన్నారా? అట్లా అంటే ఏం చేస్తావు?
ఒకవేళ అట్లా అంటే నేను ఒకటే అంటా, బాలీవుడ్, హాలీవుడ్, టాలీవుడ్ ఉన్నది, ఈ మూడు మూడు ఫిలి ఫిలిం ఇండస్ట్రీ వాళ్ళు మన తెలంగాణ రాష్ట్రం చెందిన వాళ్ళు ఉన్నారా?
ఓకే,
ఇప్పుడు సల్మాన్ ఖాన్, షారూఖ్ ఖాన్, ఇటు ధనుష్ని, రజనీకాంత్ తీసుకుంటే వాళ్ళందరూ మన తెలంగాణ వాళ్ళు కాదు కదా. ఏదో రెండు గంటల సినిమా తెర మీద నటించినప్పుడు వాళ్ళ టాటోలు వేసుకొని బండ్ల మీద స్టిక్కర్ వేసుకొని మనం ఎంతగానో ప్రచారం చేసుకుంటాం. వాళ్ళు వచ్చి మనకు చేసింది లేదు లేదు. కానీ మొదటిగా మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు మన ఆంధ్రప్రదేశ్ అది కాకపోతే ఇప్పుడు విభజింపింది కాబట్టి పక్క రాష్ట్రం, అంతెందుకు పక్క రాష్ట్రము ముఖ్యమంత్రికి ఎందుకు మనము నేను ఫ్యాన్ గా ఉండకూడదు అన్నటువంటి నాకు ఉద్దేశం.
అభిమానం. రైట్, అది మీది మంచి, అంటే దానికి వివరణ కూడా బాగానే ఇచ్చారు, తప్పేం లేదు. ఇది వై.యస్. జగన్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పటి నుంచే ఈ అభిమానం ఏర్పడ్డదా పథకాలకు? అంతకుముందు కూడా రాజశేఖర రెడ్డి కానీ జగన్ గాని అంటే ఏమైనా అభిమానం ఉందా?
అంత అంతకుముందు రాజశేఖర్ గారు ఉన్నప్పటి నుంచి మా ఇంట్లో మా నాన్నమ్మ కంచి మొదలు పెడితే మా నాన్నకి ఇక్కడ చిరంజీవి అని టాటో ఉంటే మా నాన్న. కాకపోతే ఆ రోజు ప్రజారాజ్యం ఉన్నది. నా చిన్న వయసు అప్పుడు, నేను ten years eleven years.
Okay,
నేను మా నాన్నని తెలుసుకున్నప్పుడు మా నాన్న రీసెంట్గా చెప్పింది ఏంటంటే, ఆ రోజుల్లో ప్రజారాజ్యం ఇక్కడ చిరంజీవి అని టాటో ఉన్నా కూడా మా నాన్న వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి అభిమానితో వాళ్ళ పార్టీలనే తిరిగి వాళ్ళ పార్టీలో పనిచేసింది.
అభిమాని.
ఇప్పుడు ప్రస్తుతానికి మా నాన్న ఎన్నోసార్లు గవర్నమెంట్ హాస్పిటల్లో చికిత్స పొందుకుంటూ ఇక వీడు చనిపోతాడు అని చెప్పేసి డాక్టర్స్ నాన్న మాట్లాడినాడు. కాకపోతే ఆ యొక్క ఆరోగ్యశ్రీ చేపట్టి ఈ రోజు మా నాన్న బతుకుండి మా కళ్ళ మీద ఉన్నాడంటే వైఎస్ రాజశేఖర్ గారు ఇచ్చినటువంటి వారు ఇచ్చినటువంటి ఆరోగ్యశ్రీ ద్వారానే మా నాన్న బతుకున్నాడు.
రైట్, ఇక్కడ ఓకే. ఇక మనం ప్రోగ్రామ్ గురించి వద్దాం. ఇప్పుడు అసలు అక్కడికి వెళ్ళి padayatra ద్వారా కలవాలని ఎందుకు? ఇవన్నీ పథకాలకు ఆకర్షితులైన మీరు తాడేపల్లికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారిని స్వయంగా కలిసి అభినందించి, లేకపోతే ఏదో ఒకటి అభినందనలు తెలియజేసే పరిస్థితి ఎందుకు రావద్దు?
వై.యస్. జగన్ అన్నను ఎందుకు కలవాలంటే ఇప్పుడు ఒక ఒక సొసైటీ, ఇప్పుడు నేను ఈ రాష్ట్రం నుంచి ఆ రాష్ట్రం పోతే అరే ఇప్పుడు ఈ రాష్ట్రం నుంచి ఆ రాష్ట్రానికి వచ్చిందని చెప్పి కొంతమంది ఇన్స్పిరేషన్ తీసుకొని వై.యస్. జగన్ అన్నకు నాలాంటి విద్యార్థులు ఇంకా కొంచెం ముందడికి వచ్చేసి ప్రోత్సహించి ఎంతైతే నూతనమైన ఓట్లు ఉన్నాయో, ఇప్పుడు స్టూడెంట్స్ కి ఎంత అయితే సేవ చేసిండో జగన్ అన్న, అదే విధంగా ఏ స్టూడెంట్ కూడా నిర్లక్ష్యం చేయకుండా వారి కొత్త ఉన్నటువంటి ఓట్లన్నీ ప్రతి ఒక్కటి వై.యస్. జగన్ అన్నకే పడాలని చెప్పేసి నేను ఒక పట్టుతో అక్కడికి వెళ్తున్నాను.
అంటే ఈ padayatra అనేది కాన్సెప్ట్ ప్రచారం కోసమా, లేకపోతే అది మీకు అది ఇంట్రెస్ట్ ఉన్న?
నాకు అభిమానం ప్లస్ జగన్ అన్న కంపల్సరీ. జగన్ అన్న అయితే ఏ రాష్ట్రం అయితే ఒక రాష్ట్రంలో ఇప్పుడు ఆ రాష్ట్రం మనకేం పాకిస్తాన్ లా కాదు, ఒక రాష్ట్రం బాగుపడుతుంది, అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు నాతోటి విద్యార్థులు బాగుపడుతున్నారంటే నాకు అదే సంతోషం. ఇప్పుడు ఇరవై ఏడు రాష్ట్రాలు మాట్లాడుకుని తగ్గట్టుగా తీసుకెళ్ళినటువంటి ఏకైక వ్యక్తి వై.యస్. జగన్ అన్న. డెబ్బై సంవత్సరాల ఆ ఏజ్ ఉండి, నలభై సంవత్సరాల రాజకీయ అనుభవం ఉండి, పద్నాలుగు సంవత్సరాల సీఎం పదవి ఉన్నటువంటి ఏ ఒక్కరు కూడా చేయలేనటువంటి అద్భుతాలు ఈ ఐదు సంవత్సరాలు ఈ ఐదు ఈ ఐదు సంవత్సరాల్లో కోవిడ్ నైన్టీన్ ఒక సంవత్సరం మొత్తం వేస్ట్ అయిపోయింది. నాలుగు సంవత్సరాలలో ఇన్న ఇన్ని డెవలప్మెంట్స్ అంటే not a small thing. అది ఒకసారి ఆలోచించినా కూడా మనకు కూడా అర్థమవుతుంది.
రైట్. మంగళవారం బయలుదేరుతుండ్రు, దాదాపు రెండు వందల ఎనభై కిలోమీటర్లు padayatra, ఎండాకాలం. మరి దీన్ని ఓర్చుకోగలుగుతారా, పోగలుగుతారా, ఎన్ని ఎన్ని రోజుల్లో చేరగలుగుతారని మీకు రూట్ మ్యాప్ ఉంది?
నేను సుమారు ఒక త్రీ డేస్లో అక్కడ ఉంటా అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఎండైనా ఏదైనా రెస్ట్ తీసుకొని కంపల్సరీ నిమ్మలంగా అక్కడ వెళ్ళి హండ్రెడ్ పర్సెంట్ నేను జగన్ అన్న కలిసే రావాలన్నటువంటి ఒక ఒప్పందంతో నేను వెళ్తున్నాను.
రైట్. వై.యస్. జగన్ గారు తాడేపల్లిలో లేరు క్యాంప్ ఆఫీసులో. ఇప్పుడు అన్ని ఆయన కూడా తిరుగుతున్నారు రెగ్యులర్ గా bus yatra కార్యక్రమం ద్వారా. మరి ఆయన ఎక్కడ ఉంటే మళ్ళీ అక్కడి నుంచి వెళ్తారా, లేకపోతే ఆయన కలుసుకునే ప్రయత్నం చేస్తారా? మీ సంకల్పం ఎవరికైనా తెలియజేసే ఉద్దేశం ఉందా?
నేను అక్కడికి వెళ్ళిన తర్వాత, ఆంధ్రప్రదేశ్ వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్నటువంటి ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే వారితోటి కలిసి అక్కడి నుంచి వెళ్ళి నేను జగన్ అన్న కలుస్తా అని చెప్పేసి, ఎందుకంటే ఆ ఏరియా నాకు తెలియదు కాబట్టి అన్న ఎక్కడ ఉన్నారు ప్రోటోకాల్ చూసి అక్కడ వెళ్ళి కలిసేసి మళ్ళీ తిరిగి మన తెలంగాణకు వస్తా అని చెప్పేసి అనుకుంటున్నాను.
రైట్ అరుణ్, మీ ఉద్దేశం ఏదైనా కూడా మీకు ఒక అంటే ఒక క్లారిటీ ఉంది. ఖచ్చితంగా ఆ ముఖ్యమంత్రి గురించి నలుగురికి తెలియజేయాలనే ఉద్దేశం ఉంది కాబట్టి మీరు బెస్ట్ ఆఫ్ లక్ మీకు తెలియజేస్తూ Suman TV పక్షాన్ని thank you.
Thank you sir. Thank you.